నటసింహం బాలయ్య మొదటి నుంచి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ని ఎంకరేజ్ చేస్తూ వచ్చాడు. కానీ కొన్ని ఊహించని కారణాల వల్ల ఆ తర్వాత బాబాయ్తో అబ్బాయికి మధ్య గ్యాప్ పెరిగిందన్నారు. ఆ గ్యాప్ ని వైసీపీ వాడుకుందని కామెంట్ కూడా ఉంది. అలాంటిది సడన్ గా బాలయ్య బాబాయికి ఎన్టీఆర్ దగ్గరవుతున్నాడనే చర్చ షురూ అయింది. నందమూరి ఫ్యామిలీకి ఎన్టీఆర్ కి మధ్య ఉన్న దూరం కాస్త దగ్గరవుతోందని తెలుస్తోంది. అన్స్టాపబుల్ షోకి ఎన్టీఆర్ రావడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అంటున్నారు. చిరు, ఎన్టీఆర్ ఈ ఇద్దరి రాక మీదే ఇంతకాలం చాలా అనుమానాలుండేవి. ఆ రెండింటిని కొత్త షోలతో క్లియర్ చేయబోతున్నారు. అయితే అంత ఖచ్చితంగా ఈ మాట అనడానికి కారణం లీక్ అయిన క్వశ్చన్ పేపరే. ఏ హీరో అయినా షోకి రాబోతున్నాడంటే ముందు క్వశ్చన్స్ ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. అదే జరిగింది కాబట్టే ఇలాంటి చర్చ మొదలైందా? ఎలాగైతే మెగా గ్యాప్ ని దూరం చేసేందుకు బన్నీ చిరు ఇంటికి వెళ్లి ఇప్పుడు పవన్ ని కలవబోతున్నాడో, అలానే బాబాయ్ షోకి ఈ అబ్బాయి వెళ్ళబోతున్నాడా? Have a look.
Unstoppable షోలో పవన్తో బాలయ్య ఎపిసోడ్ పేలింది. ప్రభాస్తో షో అద్దిరిపోయింది. ఇలా చాలా చాలా అరుదైన ఇంటర్వ్యూలతో అన్స్టాపబుల్ మైండ్ బ్లాంక్ చేసింది. కానీ చిరుతో బాలయ్య ఎపిసోడే ఎప్పుడో అనుకుంటున్న టైంలో సీన్లోకి మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పేరు వచ్చింది. నిజంగానే న్యూ సీజన్లో ఈ వింత జరిగేందుకు ఛాన్స్ ఉన్నట్టుంది. నందమూరి ఫ్యామిలీలో జూనియర్ ఎన్టీఆర్ని ముందుగా తన తాత ఎన్టీఆర్ తర్వాత ఎక్కువగా ఎంకరేజ్ చేసింది బాలయ్యే. తన బాబాయిని కూడా ఎన్నోసార్లు ఆకాశానికి ఎత్తుతూ జై బాలయ్య అన్నాడు. అలా అభిమానాన్ని చాటాడు ఎన్టీఆర్. సరే, అంతవరకు బానే ఉంది. కానీ గత ఐదారేళ్లుగా నందమూరి ఫ్యామిలీకి మ్యాన్ ఆఫ్ మాసెస్కి మధ్య గ్యాప్ పెరిగిందనే అభిప్రాయం ఉంది. బాబాయ్తో అబ్బాయికి పెద్దగా మాటలు లేవన్నారు. అయితే ఇప్పుడు పరిస్థితి మారినట్టుంది. గత రెండు నెలలుగా బాబాయికి అబ్బాయికి మధ్య చిన్నపాటి రాయబారాలు నడుస్తున్నాయనే చర్చ మొదలైంది. మొన్నటి వరకు ఎన్టీఆరే కాదు, కళ్యాణ్ రామ్ కూడా బాలయ్య బాబాయ్తో దూరం మెయింటైన్ చేస్తున్నాడు అన్నారు. కానీ అన్స్టాపబుల్ షోకి ఎన్టీఆర్ రాక ఆల్మోస్ట్ కన్ఫర్మ్ చేసుకోవాల్సి వస్తోంది. చరణ్, పవన్, ప్రభాస్ ఇలా ఎంతమంది వచ్చినా ఎన్టీఆర్ రాక ఎప్పుడు ఈ షోకి అన్న ప్రశ్నే వస్తూనే ఉంది. ఆ ప్రశ్నకు ఆల్మోస్ట్ ఆన్సర్ దొరికినట్టే ఉంది. ఎందుకంటే ఎన్టీఆర్ షో కోసం ప్రశ్నలు, ఇంట్రడక్షన్ సీన్ ఇలా అన్నింటికీ స్క్రిప్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఆ పేపర్ లీకేజ్తోనే ఖచ్చితంగా అన్స్టాపబుల్ కొత్త సీజన్లో ఎన్టీఆర్ ఎపిసోడ్ ఉంటుందనే మాటకు బలం వస్తోంది. మామూలుగా మెగా ఫ్యామిలీకి బన్నీ దూరం అయినట్టే నందమూరి ఫ్యామిలీకి ఎన్టీఆర్ దూరం అయ్యాడు అన్నారు. వీళ్ళిద్దరి పేర్లు వైసీపీ కావాలని వాడుకుందనే అభిప్రాయం కూడా ఉంది. పొలిటికల్ కారణాలు ఎలా ఉన్నా బన్నీ మొన్ననే చిరును కలిశాడు, నాగబాబుతో చర్చించాడు, ఇప్పుడు పవన్ అంకుల్ని కలవబోతున్నాడు. అలా మెగా గ్యాప్ను అల్లు అర్జున్ ఫిల్ చేయబోతుంటే అచ్చంగా అలానే ఎన్టీఆర్ కూడా చేసేందుకు రెడీ అయ్యాడు అంటున్నారు. తన నుంచి సిగ్నల్స్ అందాయి కాబట్టే బాలయ్య బాబాయ్ కూడా అబ్బాయి కోసం షోకి రెడీ అన్నట్ట. ఇదే జరిగితే ఇక అన్స్టాపబుల్ షో అన్బిలీవబుల్గా మారే ఛాన్స్ ఉంది.